హాయ్ అండి, welcome to Akshara channel. నేను మీ వివేక. ఈరోజు దొండకాయ పచ్చడి ఎలా చేయాలో ఏంటో చెప్తానండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. దొండకాయలండి ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు ఒక 3, చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి 150 గ్రామ్స్ తీసుకున్నాను. అలా సన్నవి తీసుకొని ధనియాలు, పల్లీలు, జీలకర్ర, ఆయిల్, వీటన్నిటితో మనం దొండకాయ పచ్చడి చేసేసుకున్నామండి. చాలా బాగుంటుంది. కళాయి పెట్టేసుకున్నాము. పచ్చిమిర్చికి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం పచ్చిమిర్చి వేసేసుకున్నాము. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అవి చిటపటాన్ని మన మీద పడినాక మనం ఎగరాల్సి ఉంటుంది. మళ్ళీ 1 వీక్ వరకు మళ్ళీ మంటలు వేయకపోవు కాబట్టి జాగ్రత్తగా వేయించుకోండి. పల్లీలు వేసుకున్నామండి. అందులోనే వేసేసుకున్నాము పల్లీలు, మంచిగా వేగనిద్దాము. ధనియాలు 4 2 స్పూన్స్ అండి. జీలకర్ర ఒక 1 స్పూన్ అండి. వీటన్నిటిని కలిపి మంచిగా వేయించుకున్నాము. బాగుంటుందండి, ట్రై చేయండి. మిక్సీకి వేసుకున్నామండి. ఇది మంచిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, పుల్లగా మంచిగా ఉంటుందండి టేస్టీగా. అదే కళాయిలో దొండకాయలు వేసుకొని వేయించుకుందాము. ఇంట్లో దొండకాయ కూర తిన్న వాళ్ళు ఉంటారు పిల్లలు. ఇలా దొండకాయ పచ్చడి చేసి పెట్టామంటే వాళ్ళకి దొండకాయ పచ్చడి కూడా తెలియదు, దొండకాయ టమాటా పచ్చడి అని అనుకుంటారు. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నామండి. మంచిగా వేయించుకున్నామండి. మంచిగా వేగాలి, దాంట్లో ఉన్న పచ్చదనం అంతా పోవాలి. పచ్చివాసన రాకోకుండా నీట్గా వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నామండి. మంచిగా వేగనిద్దాము. మనం టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకున్నాము. చేయండి, ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా మంచిదే కదా. దొండకాయ చాలా మంచిది మనకి. దోశలో కానీ, రొట్టెలకు కానీ, జొన్న రొట్టెలకు దేనిలోకైనా చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. మిక్సీ వేసుకున్నాము, కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే లాస్ట్కైనా వేసుకోవచ్చు. ఆ వేగినవి ఇందులో వేసేసుకుందామండి. కొంచెం కొత్తిమీర మిక్సీ పట్టేసుకున్నాము. పోపు కావాల్సినవన్నీ వేసుకున్నాము. దినుసులు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర. చాలా టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.